త్రాగితే పేదవాడవు. ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టపడినటువంటి ఆ 200 300 నువ్వు సాయంత్రం తాగేస్తున్నావు కనుక నువ్వు పేదవాడు అయిపోతున్నావు. పేదవాడుగా ఉన్నటువంటి నువ్వు అనుకుంటున్నావు త్రాగితే మర్చిపోతాను అనుకుంటున్నావు, కానీ త్రాగితే ఇంకా పేదవాడు అయిపోతావు, దరిద్రుడు అయిపోతావు. ఎంత బాగా చెబుతుంది చూడండి బైబిల్. త్రాగి తమ పేదరికమును మరుచురు. త్రాగటండి తమ పేదరికమును మరుతురు. పేదరికాన్ని మర్చిపోవాలి అంటే త్రాగాలి అనుకుంటుంది. అందుకే ఈరోజు ప్రపంచంలో ఎక్కువ తాగుతున్న వాళ్ళందరూ ఎవరంటే పేదలేనండి. కష్టాలు, బాధలు, ఇబ్బందులు, అప్పులు ఇవన్నీ మర్చిపోవాలి అంటే త్రాగుడులో ఉందన్నమాట. ఇది త్రాగి పేదరికం మర్చిపోతున్నాడు. త్రాగే ఆ డబ్బు దాచుకుంటే బాగుండు, త్రాగకుండా.